రైట్, మొత్తంగా కరీంనగర్ జిల్లాలో జరిగిన ఆక్రమణల గురించి తను అందించిన సమాచారాన్ని విన్నారు. ప్రధానంగా చూసుకుంటే గోపాల్ చెరువు కానివ్వండి, తూముకుంట చెరువు, చాలా చెరువులు ఉన్నాయి. అన్నీ కూడా డబుల్ డిజిట్ ఎకరాల సంఖ్యలో కూడా ఆక్రమణలకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. వీటితో పాటుగా చెరువులు అనుసంధానంగా ఉన్న నాలాల విషయంలో కూడా కబ్జాదారులు పూర్తిగా ఆక్రమించేశారని చెప్పేసి నేరుగా ప్రభుత్వ అధికారులు సైతం ఆరోపణలు చేస్తున్నా ఇప్పటి వరకు గడిచిన కొన్నేళ్లుగా ఆక్రమణలు జరుగుతున్నా ఇప్పటి వరకు చర్యలు తీసుకునే నాదుడే తెలియడు. సో ప్రస్తుతం కరీంనగర్కి సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ మరింత సమాచారాన్ని అందిస్తారు. గోపాలకృష్ణ, చెప్పండి, మీరు చెప్పినట్టుగానే గోపాల్ చెరువు కానివ్వండి, తూముకుంట లాంటి చెరువులతో పాటుగా కొన్ని ఎకరాల భూమి అన్యాక్రాంతం అయిపోయింది, ఆక్రమణలకు గురైందని చెప్తున్నారు. ఉన్న పెద్ద పెద్ద నాలాలను కూడా ఆక్రమించేశారన్న విషయం అయితే స్థానికులు చెప్తున్నారు. సో ఇప్పటి వరకు ఎందుకు వీటి విషయంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు? ఇప్పుడు ఏమైనా త్వరితగతిన ఇలాంటి సమస్యలకు పరిష్కారం లభించే దిశగా ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
ఎస్, చెరువుల పైన మనం డ్రైవ్ చేస్తున్నప్పటి నుంచి hmtv ప్రతినిత్యం చెరువుల అంశాన్ని అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నటువంటి సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం కరీంనగర్లో జరిగినటువంటి ఈ ఆక్రమణల విషయం కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఈ నేపథ్యంలో వారు కూడా దీన్ని సర్వే చేస్తా ఉన్నటువంటి మాట చెప్తున్నారు. కానీ గత వారం రోజులుగా మాత్రం ఈ సర్వేకి సంబంధించినటువంటి అంశాలు కరీంనగర్లో కనిపించడం లేదు. కానీ పెద్దపల్లిలో మాత్రం FTL పరిధిలో నిర్మించినటువంటి చాలా కట్టడాలను కూల్చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు నేను ప్రస్తుతం కరీంనగర్లో ఇందాక మనం అనుకున్నటువంటి గోపాల్ చెరువు ప్రాంతంలో ఉన్నాను. గోపాల్ చెరువు ప్రాంతంలో గత కొన్ని రోజులుగా ఎలాంటి ఆక్రమణలు జరిగాయనేటువంటిది చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మనం ఇచ్చినటువంటి స్టోరీలో కూడా మనం చూపించాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని సంరక్షించేందుకు ఎవ్వరు కూడా ముందుకు రాని పరిస్థితి. కేవలం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈ చెరువు పరిరక్షణ కోసం గత దశాబ్ద కాలంగా పోరాడుతున్నారు. ఎందుకు అంటే ఈ చెరువుపై మమకారం. ఇక్కడ ఈ చెరువులోనే మేము చెరువు చుట్టూ ఆడుకున్నాం, ఈ చెరువులు నీళ్లు తాగాం, ఈ చెరువులో ఈత కొట్టాం అనేటువంటి మమకారం వాళ్ళలో కనబడుతోంది. ఇక్కడ ఉన్నటువంటి చెరువుకు సంబంధించినటువంటి నాలాలు పూర్తిగా కబ్జా చేశారు. ఇప్పుడు నాలాను కబ్జా చేసి పక్కనే కన్వెన్షన్ హాల్ కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. పూర్తిగా నాలా ఆక్రమణకు గురై రోడ్డు మధ్యలో రోడ్డు వస్తుంది, బైపాస్, కరీంనగర్ బైపాస్ రోడ్డు అని చెప్పవచ్చు. ఈ చెరువు నాలా బైపాస్ రోడ్డు ముందు వరకు చాలా విశాలంగా కనబడుతుంది. రోడ్డు దాటగానే దాన్ని పూర్తిగా ఆక్రమణకు గురి చేసి దాన్ని పూర్తిగా చిన్న మురికి కాలువలా మార్చేసి దాన్ని ఆక్రమణ చేసుకొని అక్కడ కన్వెన్షన్ హాల్ కట్టుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనతో పాటు స్థానికులు ఉన్నారు. ఇక్కడ చెరువు పరిరక్షణ కోసం మాట్లాడేటువంటి వాళ్ళు, వాళ్ళతో ఒకసారి మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరేంటి? ఈ ఆక్రమణల గురించి మీరు ఏమనుకుంటున్నారు?
నా పేరు పైడిపల్లి రాజండి. ప్రధానంగా కరీంనగర్ నగరంలో ఈ యొక్క గోపాల్ చెరువు గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి చెరువు. ఇది 28 ఎకరాలకు పైగా ఉన్నటువంటి చెరువు. కానీ ఈ చెరువు పూర్తిగా గత పాలకులు, కొందరు ప్రజాప్రతినిధులు దీన్ని పూర్తిగా ఆక్రమణకు గురి చేశారు. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు కాలనీ కావచ్చు, పక్కన ఉన్నటువంటి ఆటో నగర్ ఇట్లాంటి ప్రాంతాలలో ఆ నీరు వచ్చి కలిస్తే నీటి వరద ప్రవాహం ఉండకపోయేది. కానీ ఈ చెరువును మొత్తం కబ్జాలమయం కావడం వల్ల అక్కడ వరదలు వచ్చినప్పుడు ఈ ఇళ్లకు నీళ్లు వచ్చి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీన్ని పట్టించుకునే నాదు లేడు. గతంలో ఉన్నటువంటి స్థానిక సర్పంచ్ కావచ్చు, లేకుంటే స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, స్థానిక మేయర్, గతంలో పనిచేసిన వాళ్ళు, ఇప్పుడు పనిచేసిన వాళ్ళు ఈ దీని పట్ల నిర్లక్ష్యంగా వహించారు. పూర్తిగా ఇది కబ్జా అవుతుంటే కూడా చూసి చూడనట్టుగా వివరించడం వల్ల ఈరోజు ఈ చెరువు ఈ స్థితికి వచ్చింది. ఈ యొక్క చెరువు సంబంధించి దీన్ని ఇప్పటికైనా కానీ ప్రభుత్వం హైదరాబాద్ నగరంలో హైడ్రా అథారిటీ కమిటీ ఆధ్వర్యంలో చేస్తున్నట్టుగా కరీంనగర్లో కూడా జిల్లా కలెక్టర్ గారు, స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వెంటనే దీన్ని పరిశీలించాలి. పరిశీలించి దీన్ని కూడా చెరువులో ఉన్నటువంటి కబ్జాలను మొత్తం కూల్చివేసి ఇది ప్రజలకు ఉపయోగ రకంగా ఉండేటట్టు దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా నగరానికి పక్కనే ఉన్నది కాబట్టి పర్యాటక ప్రాంతంగా చేస్తే ప్రజలకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా వరద ప్రాంతాలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి మా యొక్క అభిప్రాయం. అదేవిధంగా ఈ నగరంలో ఇలాంటి చెరువులు చాలా ఉన్నాయి. వీటిపైన వెంటనే ఒక కమిటీ జిల్లా కలెక్టర్ గారు పమేలా సత్పతి గారు వెంటనే వేయాలి. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా మొన్ననే వచ్చారు. వారు కూడా నూతన యువ ఐఏఎస్ గారు కాబట్టి వారు కూడా ఈ యొక్క ప్రాంతాలను పరిశీలించాలి. మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఈ మంత్రి గారు వీళ్ళంతా పరిశీలించి ప్రజలకు ఉపయోగకరంగా చేయాలని చెప్పి తెలియజేస్తాను. లేని పక్షంలో ఇది ప్రజలే దీన్ని శుద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నా అభిప్రాయం.
మీరేమనుకుంటున్నారు? ఈ చెరువు కరీంనగర్ ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతం, కరీంనగర్లో ఇక్కడ నుంచి గొలుసు కట్టుగా ఇది మానేరులో కలవాలి. ఇక్కడ చెరువు కనబడుతుందా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఇక్కడ చెరువు అనేటువంటిది, నా పేరు మణికంఠరెడ్డి.
మీ పేరు చెప్పండి.
మనం నిల్చున్నటువంటి స్థలంలో చెరువు అనేటువంటిది కేవలం మ్యాప్లో ధరణి పోర్టల్లో మాత్రం కనబడుతుంది తప్ప కానీ ఇక్కడ నిజానికి వస్తే చెరువు అనేటిది మాయమైపోయింది. కరీంనగర్ విలీన గ్రామాల్లో కానీ ప్రస్తుతం విలీన గ్రామాల్లో పూర్తిగా ఇలా కబ్జాదారులు ఇలా చెరువులను కుంటలను పూర్తిగా కబ్జా చేస్తూ ఉన్నారు. ఇలా చెరువుల పక్క ఉంటున్నటువంటి పట్టా భూమిని కొన్ని గజాలు కొనుక్కొని దాన్ని చెరువులను పూర్తిగా గుంటలు తర్వాత ఎకరాల పేరు ఎకరాలు ఎకరాలు కబ్జాలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇలా కరీంనగర్ నగరం అనేది ఉత్తర తెలంగాణకి తలమానికం. ఇక్కడ భూముల రేట్లు అధికంగా పెరగడంతో ఇలా కబ్జాదారుల యొక్క కళ్ళు ఇలా చెరువుల కుంటలు నాళాలపై పడి ఆ యొక్క చెరువులను కుంటలను పూర్తిగా ఇలా కబ్జాలు చేస్తూ ఉన్నారు. ఇలా హైడ్రా లాంటి వ్యవస్థ కరీంనగర్ నగరం రావాల్సి ఉన్నది. ఇలా గతంలో ఎన్ని ఎకరాల కుంటలు ఉండే, ఎన్ని ఎకరాల చెరువులు ఉన్నాయి, ప్రస్తుతం ఉన్నటువంటి కుంటలు ఎన్ని, చెరువులు లేనటువంటి విషయంపై ఇలా అధికార యంత్రాంగం పూర్తిగా దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. ఇలా అధికారుల అలసత్వం నిర్లక్ష్యం వల్లే చెరువుల కుంటలు కబ్జాలు జరిగినప్పటికీ అధికారులు పట్టించుకోలేదు. కరీంనగర్ నగరం విల్ల గ్రామాలైనటువంటి అల్గునూరు కానీ, తీగలగుట్టపల్లి కానీ, బొమ్మకల్ లాంటి గ్రామంలో ఇలా చెరువుల కుంటలు రోజు రోజు కుచించుకుపోయి మాయమైపోతా ఉన్నా కూడా అది.
రైట్, మీరు బొమ్మకల్ గురించి చెప్పారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఒక్కసారి బొమ్మకల్ గ్రామం కరీంనగర్లో పూర్తిగా విలీనమైనట్టుగానే కనబడుతుంది. కానీ గత విలీనం చేసేటువంటి సందర్భంలో గత మున్సిపల్ ఎన్నికల సమయంలో ఈ గ్రామాన్ని విలీనం చేయలేదు. కానీ కరీంనగర్ శివారులో సగం గ్రామం కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో కలిసినట్టుగానే కనబడుతుంది. కానీ దీన్ని విలీనం చేయలేదు. కారణం భూముల రేట్లు. గ్రామ పంచాయతీగా ఉంటేనే తమకు అనుకూలంగా ఉంటుంది అనుకున్నారా, లేకపోతే ఏం జరిగిందో తెలియదు. ఇక్కడ మనం ఈ యొక్క పరిశీలిద్దాం. బొమ్మకల్కి సంబంధించినటువంటి గ్రామ నక్ష ఇది. ఈ గ్రామ నక్షలో ఇది పురాతనమైనటువంటి నక్ష.
ఈ నక్షలో అసలు ఎన్ని చెరువులు ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి వీళ్ళు గోస్కి శంకర్ అని ఇక్కడ ఉన్నారు. ఈయన గత కొన్ని రోజులుగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి చెరువుల పైన కాపాడాలని, చెరువులను కాపాడాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. ఆయనతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. సరే, ఏంటి ఇందులో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని రోజుల నుంచి మీరు పోరాటం చేస్తున్నారు, ఎన్ని ఆక్రమణలకు గురై?
మేము సార్, నా పేరు గోస్కి శంకర్. నేను దాదాపు 20 సంవత్సరాలకి వెళ్ళి చెరువుల మీద నేను కలెక్టర్ గారికి పిటిషన్ ఇస్తూనే ఉన్నా. ఇప్పటి వరకు దీని మీద ఎలాంటి స్పందన లేదు. దీని మీద ఎలిగేషన్ డిపార్ట్మెంట్ల వాళ్ళకు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ చెరువు ఇక్కడ మ్యాపుల్లే కనబడుతుంది తప్ప ఇక్కడ మోక మీద చెరువు అనేది ఉండదు. ఈ మ్యాప్ ఇది 728 సర్వే నెంబరు, 20 ఎకరాల ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండు ఈ మ్యాప్లో ఉన్న పానిలా తప్ప నీకు ఇక్కడ చెరువు అనేది కనబడదు. ఒకవేళ ఈ చెరువు ఇక్కడ ఉన్నట్టుంటే కరీంనగర్ నుంచి వచ్చే వాటర్ ఇక్కడ ఆగుకుంటూ నిదానంగా మానేరు వాకి వెళ్ళే అవకాశం ఉండే. ఇక్కడ ఉన్నటువంటి పొలాలు కూడా దీంతో 2 తుమ్ములు ఉంటాయి దీనికి. ఈ తుమ్ము ద్వారా ఈ వాటర్ వెళ్తూ ఉంటే నీళ్ళు ఇట్లా ఆయకట్ల టైప్లో పోయేటి. ఇక్కడ ఇవి కబ్జా చేయడం వల్ల ఈ చెరువు కూడిపడం వల్ల ఈ వాటర్ డైరెక్ట్ అటు పోవడం వల్ల ఇదంతా మునిగిపోయి ఈ ఏరియా అంతా మొత్తం ఇళ్ళల్లో వచ్చే వరద ఎక్కడిదక్కడ ఆగిపోతూ ఉంది. దీన్ని వెంటనే మేము ఏమనుకుంటున్నాం అంటే ఈ చెరువును మళ్ళీ యథావిధిగా తోడేసి దీన్ని యథావిధిగా ఉంచితే ఈ నీళ్ళు అనేది ఇక్కడ నిల్వ ఉంటాయి. ఇంకొకటి 96 సర్వే నెంబర్ అక్కడ రాయకుంట ఉంది. ఆ రాయకుంట 90 ఎకరాలు అంటే 40 ఎకరాల ల్యాండ్ను మొత్తం భూమి మట్టం అయిపోయి పక్క పొంటి ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు పలాని 96 సర్వే నెంబర్ బై 2A వేసుకుంటూ దాన్ని ఒక 5-10 ఎకరాలు కబ్జా చేసి ప్లాట్లు చేసి అమ్మడం జరిగింది. మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేసినాం, కలెక్టర్ గారు కూడా, అయినా పట్టించుకునే వాళ్ళు ఒకరోజు వస్తారు పోతారు కథం, అది మళ్ళీ తెల్లారి మొత్తం మూసుకపోతుంది. ఇప్పుడు 90 ఎకరాల 96 సర్వే నెంబరు 40 ఎకరాల భూమి అంటే ఒక గుంటకు 40 లక్షల రూపాయలు ఉన్నటువంటి ల్యాండ్ను ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ పాలక వర్గము సర్పంచ్ కానీ లోకల్ ఎమ్మెల్యే కానీ పట్టించుకోకపోవడం వల్లనే ఈ చెరువులన్నీ మొత్తం నామరూపాలు లేకుండా పోతా ఉన్నాయి.
ఒకసారి ఈ గ్రామానికి సంబంధించినటువంటి నక్షలో ఎన్ని చెరువులు ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఎందుకంటే నక్షలో క్లియర్గా రాసి ఉంటుంది. ఒకటి జక్కప్ప చెరువు 96వ సర్వే నెంబర్.
ఇది 96 సర్వే నెంబర్ 40 ఎకరాలు ఉంటుంది సార్. ఇది జక్కవ చెరువు అనేది 96 సర్వే నెంబర్ల 40 ఎకరాల చిల్లర ల్యాండ్ ఉంటుంది.
ఇప్పుడు ఉందా ఆ చెరువు ఉందా?
ఈ చెరువు లేదు, మొత్తం కథం మొత్తం బిల్డింగ్లు అయిపోయినాయి. మొత్తం పక్క పంట రియల్ ఎస్టేట్ వాళ్ళు దాని ప్లాట్లు సాఫ్ చేసి ప్లాట్లు చేసి పట్ట భూమి 2 ఎకరాలు ఉంటాయి, ఇది 5 ఎకరాలు కలిపి కథం ప్లాట్లు చేసి అమ్మడం జరిగింది. ఇక్కడ కూడా ఇగో ఇది 28 సర్వే నెంబర్ బంజేరుకుంట, ఇది కూడా మొత్తము లేదు, చెరువు లేదు.
బంజరుకుంట. ఈ 28వ సర్వే నెంబర్ నుంచి ఖచ్చితంగా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం, ఎందుకంటే ఈ 28వ సర్వే నెంబర్లో గతంలో మొన్నటిదాకా ఎమ్మెల్యేగా చేసినటువంటి ఓ వ్యక్తి ఈ కబ్జాలో ఉన్నారనేటువంటి ఆరోపణలు వచ్చాయి. ఒకసారి ఇక్కడ తన కట్టినటువంటి గోడను కూడా కూల్చేయాలంటూ ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా హెచ్చరికలు జారీ చేసింది. కానీ అక్కడ గోడను కూల్చలేదు. ఆ ఆక్యుపేషన్కి సంబంధించినటువంటి అంశాలు పక్కన పెడితే ఇప్పుడు అక్కడ ఒక ఇంటర్నేషనల్ స్థాయి స్కూళ్ళు పెట్టి నడిపిస్తున్నారు. ఆ స్కూల్ ఈ సర్వే నెంబర్లో ఉందనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. అది కూడా పూర్తి స్థాయిలో కబ్జాలో ఉంది. అప్పుడు కూడా ఆయన విద్యా సంస్థలుగా నడిపి దాన్ని చేశారనేటువంటి ఆరోపణలు వచ్చాయి. మరి దానిపైన ఎలాంటి విచారణ చేశారు, ఆ దర్యాప్తు ఎక్కడి దాకా వచ్చింది అనేటువంటిది ఇప్పటిదాకైతే తెలియదు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ చెరువు బంజర్కుంట 20 సర్వే నెంబర్ 28 బంజర్కుంట అని క్లియర్గా నాటి నక్షలో కనబడుతోంది. ఇదే సర్వే నెంబర్లో ఇప్పుడు అక్కడ బిల్డింగ్లు కనబడుతున్నాయి, ఓ ఇంటర్నేషనల్ స్కూల్ నడుస్తోంది. ఇక మిగతా చెరువులు చూద్దాం. మిగతా ఎన్ని చెరువులు?
సరే, ఇది తంబల్ది అనుకుంటా, మొత్తం ఇది శ్రీపురం కాలనీకి ఆనుకొని ఉంటుంది. ఇది చెరువు లేదు, ఇప్పుడు మొత్తం బిల్డింగ్లు అయిపోయినాయి. మళ్ళీ మా గ్రామ సర్పంచ్ కూడా ఇందులో ఒక 2 ఎకరాల భూమి కాంపౌండ్ పెట్టుకోవడం జరిగింది. ఇది ఈ సర్వే నెంబర్లో ఇది మొత్తం దాదాపు 50 లక్షల గుంటుండే అటువంటి ల్యాండ్ను, చెరువును, కుంటను మొత్తం నామరూపం లేకుండా బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ జరిగింది. దీని మీద కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది, అయినా కూడా పట్టించుకోలే. ఇంకొకటి గోధుమకుంట చెరువు అనేది ఉంది అక్కడ,
నాలుగోది ఇదే గ్రామంలో నాలుగో చెరువు ఇది.
నాలుగో చెరువు గోధుమకుంట చెరువు అనేది మొత్తం దీన్ని మొత్తం కబ్జా చేయడం జరిగింది. ఎలిగేషన్ డిపార్ట్మెంట్లకు 60 సార్లు కూడా పిటిషన్లు ఇచ్చినా కూడా ఒక్కసారి వచ్చి దాన్ని చర్య తీసుకున్న అటువంటి దాఖలాలు కూడా లేవు. ఇది గ్రామం, ఇది బొమ్మకల్ గ్రామం. దీన్ని ఎందుకు విలీనం చేస్తలేరంటే ఈ భూములను, చెరువులను కబ్జా చేసుకుంటూ కోట్లాది రూపాయలు సంపాదించుకోవడానికి కోసమే దీన్ని పాలకవర్గం దీన్ని కలుపుతలేదు.
ఇప్పుడు మనం ఉన్న చెరువు 728వ సర్వే నెంబరు. ఇప్పుడు మనం నించున్నటువంటి ప్రాంతం ఇది కూడా గోపాల్ చెరువు. ఇది 28.10 అంటే 28 ఎకరాల 10 గుంటల స్థలం. ఈ స్థలంలో ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ 28 ఎకరాల కనుచూపు మేర కూడా కనబడనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఇక్కడ నుంచి చూస్తే ఆ పక్కనే ఉన్నటువంటి ప్రాంతాన్ని పూర్తిగా ఐఎంఏకి సంబంధించినటువంటి సంఘానికి ఇచ్చారు. అక్కడ హరితహారం, నడి చెరువులో హరితహారాన్ని నిర్వహించారు, నడి చెరువులో హరితహారం చేశారు. ఇక ఇంకో కొంచెం ముందుకు వెళ్తే ఆ బఫర్ జోన్ కావచ్చు, చెరువు ప్రాంతం కావచ్చు, ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో ఫంక్షన్ హాల్ ఏర్పడ్డాయి. ఫంక్షన్ హాల్ ప్రస్తుతం అద్భుతంగా నడుస్తున్నాయి. మరోవైపు ఇక్కడ గోడౌన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు.